ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఎదురు చూసే నీ చిరకాల కోరిక తీరడానికి కేవలం ఒక్క అడుగు దూరంలోనే ఉన్నావమ్మా. ఈ క్షణమే ఇది విని తెలుసుకో తల్లి, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకోసం ఒక మంచి శుభవార్త ఎదురు చూస్తుంది, ఆనందంగా అందుకోమ్మా. ఒకటి చెప్పనా, ఇప్పుడు నీకున్న కష్టాలు నిన్ను బాధ పెట్టడానికి కాదు, నీ సహనాన్ని పరీక్షించడానికి మాత్రమే. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఒక తండ్రిగా నీకు సలహాలు కూడా ఇస్తాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే గెలుపు సాధిస్తావో ఆ పని చేసేలా చేస్తాను. నేను చెప్పినట్లు విని నువ్వు చేస్తూ ఉంటే నీకైనా అనుకూలమైన రోజులు నీకు వచ్చేసినట్లే. కాబట్టి ముందు నీలో ఉన్న ఆ బద్ధకాన్ని విడిచిపెట్టి ఎప్పటి పని అప్పుడే పూర్తి చెయ్యి. అలా కాకుండా నాకు ఎందులోనూ లాభం రావడం లేదు baba, ఎటు చూసినా నష్టాలు అవమానాలే ఎదురవుతున్నాయి అని బాధపడుతూ కూర్చుంటే నువ్వు విజయాన్ని ఎలా సాధించగలవు చెప్పు? ఒక్కసారి గమనించు, నీ చుట్టూ ఉన్న కోటీశ్వర్లు కూడా ఒకప్పుడు బాగా కష్టపడిన వారే అని తెలుసుకో. అప్పుడు అలా సమయానికి వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి ఇప్పుడు అందరూ చెప్పుకునే విధంగా గొప్పగా మారారు. కాబట్టి నువ్వు కూడా కష్టపడు, నీ పనికి తగ్గ ప్రతిఫలం నీకు దొరుకుతుంది. కాలంతో పాటు నువ్వు కూడా మారుతూ ఉండాలమ్మా. అలా ఉంటేనే అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. నువ్వు ఆర్థికంగా బలపడాలి అన్నా, విజయం సాధించాలి అన్నా, నీ కోరికలన్నీ తీర్చుకోవాలి అన్నా ముందు నువ్వు ఎప్పటి పని అప్పుడే చెయ్యి. ఈరోజు పని ఈ క్షణమే పూర్తి చెయ్యి, తప్పకుండా విజయాన్ని చేరుతావు. అనవసరమైన కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని వృధా చేయకమ్మా. ఎందుకంటే ఒక్కసారి కాలం మారింది అంటే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి సమయాన్ని సరిగ్గా వాడుకుంటేనే నువ్వు కోరినవి నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నిన్ను దూరం పెట్టిన నీ ఇష్ట బంధాలు కూడా నీకోసం వస్తాయి. అసలు ఈ కలికాలంలో డబ్బు ఉంటేనే ఏదైనా నీ దగ్గరకు వస్తుంది అని తెలుసుకో. అది వస్తువైనా బంధమైనా సరే.
అవును బిడ్డా, ఇది అక్షర సత్యం. డబ్బు ఉంటేనే బంధం నీతో ఉంటుంది అని తెలుసుకో. కాబట్టి ముందు నిన్ను నువ్వు నమ్మి అడుగు వెయ్యి. అప్పుడు అన్నీ నీకు అదృష్టాలే ఎదురవుతాయి. నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చేయొద్దమ్మా. ఎన్నడూ కూడా దూరం చేసుకోకు. నేను ముందుగానే ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే, నిన్ను పూర్తిగా నమ్మే వ్యక్తి, నిన్ను నిన్నుగా ఇష్టపడేవారు నీ జీవితంలోకి రాబోతున్నారు. వారితో పాటుగా నీ కోరికలన్నీ కూడా త్వరలోనే తీరబోతున్నాయి. ఇక నువ్వు విజయానికి ఒక అడుగు మాత్రమే దూరంలో ఉన్నావు. కాబట్టి ముందు నీ baba చెప్పినట్లు ఎప్పటి పని అప్పుడు పూర్తి చెయ్యి. ఇలా చేయడం వల్ల నీ అనవసరమైన ఆలోచనలు కూడా నీ నుండి పూర్తిగా దూరమవుతాయి. ఆ క్షణం నుంచి నువ్వు కోరినవన్నీ నీ సొంతంగా నువ్వే సాధించగలవు. నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా? నీ సాయి మాటలు జాగ్రత్తగా విను. ఒక మంచి సలహా, దారి రెండూ నీకు కనిపిస్తాయి. నేను ఎన్నడూ నీ వెంటే నిలబడి నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటానమ్మా. అలాంటప్పుడు నీకెందుకు చెప్పు భయం? నీ దిగులు అంతా పక్కన పెట్టు. అన్నీ నీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి. అంతా శుభమే జరుగుతుంది. విజయానికి ఒక్క అడుగు దూరమే ఉందమ్మా. అర్థమైంది కదా? వెంటనే నీ పనులు ఈ క్షణం నుంచే మొదలుపెట్టు. నీకు అన్ని అదృష్టాలే, అన్ని విజయాలే. నీ కోరికలన్నీ తీరే రోజు అతి త్వరలోనే నీ దగ్గరికి వచ్చేసింది. ఇక ఒక్క అడుగు, కేవలం ఒక్క అడుగు మాత్రమే ముందుకు వెయ్యి. నువ్వు కోరిన ప్రతీదీ నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.